Hello friends, welcome to our channel. So friends, ఈ వీడియోలో కొత్త రేషన్ కార్డు గురించి చెప్పబోతున్నా. సో ముందుగా అయితే అందరికీ శుభాకాంక్షలు అని చెప్పవచ్చు, ఎందుకంటే ఒక గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. సంక్రాంతి పండుగ ముందే కొత్త రేషన్ కార్డులు అయితే ప్రొవైడ్ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసేసిందని చెప్పవచ్చు. ఎందుకంటే జనవరి 31 వరకు లాస్ట్ అని చెప్పేసి కేవైసీ చెప్పేస్తుంది. సో 10th వరకు అంటే జనవరి 10 వరకు అయితే ఈ ప్రక్రియ ఏదైతే ఉందో సో అదైతే వాళ్ళు కొనసాగిస్తున్నారు అన్నట్టు. అంటే ఎన్ని ఫామ్లు అయితే అప్లికేషన్స్ వస్తున్నాయి, లైక్ ప్రజాపాలన ఫామ్ అయితే ఉంది కదా, డిసెంబర్ 28 నుంచి జనవరి 6వ తారీఖు వరకు అయిపోతుంది అన్నట్టు. సో 8వ తారీఖు వరకు అన్ని డేటాబేస్ అనేది వాళ్ళు కలెక్ట్ చేసుకున్నారంట. సో దాని తర్వాత 10వ తారీఖు వరకు అయితే వాళ్ళకు అవగాహన అయితే వస్తుంది అన్నట్టు. రికార్డులో ఇప్పటి వరకు కొత్త అప్లికేషన్స్ ఎన్ని వచ్చినాయి అని చెప్పేసి. సో మీరు అనుకోవచ్చు, సో ప్రజాపాలనలో మేము ఇచ్చిన కొత్త రేషన్ కార్డు అప్లికేషన్స్ మాకు వస్తుందా లేదా అని చెప్పేసి. అదైతే తప్పకుండా వస్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే అది అంతా మన విలేజ్ అంటే గ్రౌండ్ లెవెల్ నుంచి పై స్థాయి వరకు అయితే అన్ని అప్లికేషన్స్ అయితే అందులో ఫిలప్ చేసి అలాగే ఒక రిక్వెస్ట్ ఫామ్ లాగా అయితే వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ఒక మనకు రీసెంట్లీగా ఒక న్యూస్ పేపర్లో కూడా ఒక క్లిప్ వచ్చింది అన్నట్టు. సో ఇదంతా పక్కన పెట్టేస్తే మనము అసలు ఎలా అప్లై చేసుకోవాలనేది చూసేసుకుందాము. సో ఇక్కడ చూడొచ్చు మీరు. సో రీసెంట్లీగా తెలంగాణ స్టేట్ అనేది గవర్నమెంట్ అనౌన్స్ చేసింది ఏంటిదంటే ప్రజాపాలన అనేది 6 గ్యారంటీ స్కీమ్స్ అనేది. సో చాలామంది అయితే డిసెంబర్ 28 నుంచి జనవరి 6వ తారీఖు వరకు అయితే ఇది రేషన్ కార్డ్ అప్లికేషన్స్ అయితే పెట్టేసుకుంటున్నారు. సో అవన్నది ఎవరికి వర్తిస్తుందంటే చాలా అంటే చాలా పూర్ ఫ్యామిలీకి, అలాగే ఎవరైతే అర్హతలు ఉన్నారో సో వారికి ఇవ్వడానికి అయితే మినిస్టర్ శ్రీధర్ బాబు అనే మన మినిస్టర్ అయితే పేర్కొన్నారన్నట్టు. సో గ్రామ సభ పెట్టేసి అందులో లోకల్ కమిటీస్ వాళ్ళని ఛార్జీగా గ్యారంటీ 6 స్కీమ్ తోటి వాళ్ళకు అనౌన్స్ చేస్తారన్నట్టు. సో దాని తర్వాత రేషన్ కార్డ్ వల్ల అంటే వాటి పర్పస్ ఏంటిదో చూసేద్దాము. సో దాని తర్వాత ఇది చూసుకోవచ్చు మీరు, మీ సేవలో ఇలాంటి ఫామ్ ఉంటుంది అన్నట్టు. సో యాక్చువల్గా ఏంటిదంటే మీ సేవలో మీరు పెడితే కానీ కొత్త రేషన్ కార్డ్ రాదండి. సో చాలామంది అయితే స్కిప్ చేసేస్తున్నారు. వీడియో మీకు యూజ్ఫుల్ అవుతుంది అనుకుంటున్నా. ఇలా ఉంటుంది అన్నట్టు ఫాము. సో ఫామ్ని ఇలా ఫిల్అప్ చేసి మీరు రేషన్ కార్డు అనేది కొత్త ఫామ్ అనేది మీరు మీ సేవలో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఈ అప్లికేషన్ చేసేటప్పుడు అయితే ప్రీవియస్లో ఏ రేషన్ కార్డులో కూడా మీ ఆధార్ కార్డు లింక్ పై ఉండద్దు. అంటే మీ డాడీ కావచ్చు, మీ అత్త వాళ్ళది కావచ్చు, ముందుగా వాళ్ళ దాంట్లో డిలీట్ చేయించిన తర్వాత మీరు కొత్త రేషన్ కార్డు అయితే పెట్టేసుకోండి అప్లికేషన్. సో దానివల్ల యూజెస్ ఏంటిదో చెప్పేస్తున్నాను. వైట్ రేషన్ కార్డు వల్ల మీరు ఏదైనా ఫుడ్ లో ప్రైస్లో తీసుకోవచ్చు అన్నట్టు రేషన్ షాప్లో. అంతేకాకుండా మనకు తగిన హెల్త్ స్కీమ్లు కానీ గవర్నమెంట్ ఏ స్కీమ్కైనా ఎలిజిబుల్ ఉంటారు. అదేవిధంగా ఆ ఫామ్ ఎలా ఉంటుందో అనేది కూడా నేను ఇక్కడ చూపెడతాను మీకు లైవ్లోనే. సో చాలామంది అయితే చాలా అంటే చాలా కన్ఫ్యూజ్గా అయితే అవుతున్నారు. ప్రజాపాలన ఇచ్చిన తర్వాత కూడా మేము అప్లికేషన్ మళ్ళీ పెట్టాలా అని చెప్పేసి. సో చెప్పేది ఏంటిదంటే మీ సేవలో పెడితేనే కొత్త రేషన్ కార్డ్ వస్తుందండి. సో అదంతా ప్రస్తుతం అయితే మహాలక్ష్మి పథకం, అలాగే ఫ్రీ బస్సెస్, గ్యాస్ 500కి అయితే పండుగ ముందే ఇవ్వడానికి అయితే రెడీగా ఫైనాన్షియల్గా అయితే అన్ని ప్లానింగ్ అయితే వేసేసుకున్నారు అన్నట్టు. సో బిఫోర్ సంక్రాంతి రాకముందే 2500 2500 అయితే ప్రతి రేషన్ కార్డు కలిగి ఉన్న మహిళలకైతే క్రెడిట్ అయిపోతుందంట. సో నాకు తెలిసి 12వ తారీఖు వరకు అయితే అందరికీ క్రెడిట్ అవుతుందండి. సో వీడియో నచ్చితే మాత్రం అందరికీ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకైతే షేర్ చేయండి. సో చూడొచ్చు మీరు, ఇగో ఇక్కడ ఈ టీఎస్ మీ సేవ అని ఉంది కదా, సో వాటి మీద క్లిక్ చేసేస్తే మనకు ఒక ఫామ్ అనేది ప్రొవైడ్ చేస్తారండి. ఇది ఫామ్ అన్నట్టు. So new ration card form అని చెప్పేసి ఉంది కదా. సో ఈ ఫామ్ని మనం ఫిల్అప్ చేయాలంటే ముందు అయితే మనం అఫీషియల్ వెబ్సైట్లో అయితే వెళ్ళాల్సి ఉంటుంది అన్నట్టు. సో ఇక్కడ చూడొచ్చు, గవర్నమెంట్ ఆఫ్ తెలంగాణ మీ సేవా పోర్టల్ అని చెప్పేసి, లేదా మీకు దగ్గరలో మీ సేవా సెంటర్లో ఉన్నా కానీ వెళ్ళొచ్చు. సో ఇక్కడ అప్లికేషన్ ఫామ్స్ అని ఉంది కదా, so Aarogyasri card, like Aarogyasri website, అంతేకాకుండా అగ్రికల్చర్, సివిల్ సప్లై. సో మనకు కావాల్సింది సివిల్ సప్లై అన్నట్టు. సివిల్ సప్లై మీద క్లిక్ చేసుడుతోటే ration card data correction form, అలాగే fire price shop renewal application form, new gas connection, అలాగే ration card member adding. So ఇలా చాలా అంటే చాలా ఫామ్స్ అయితే ఇందులో ప్రొవైడ్ చేయడం జరిగింది. సో ప్రస్తుతం ఇవి ఎనేబుల్ అయ్యి ఉన్నాయి అన్నట్టు. ఎలా అని చెప్తే ఇక్కడ చూడొచ్చు, దేని మీదన్నా క్లిక్ చేసేస్తే మీకు ఎర్రర్ కోడ్ అనేది ఇక్కడ చూడొచ్చు మీరు. సో ఇలా ఎర్రర్ అంటే ఆ సైట్ అనేది పని చేయటం లేదని చెప్పొచ్చు. సో గవర్నమెంట్ అయితే ఎప్పుడైతే ఎనేబుల్ అంటే పచ్చ జెండా ఎప్పుడైతే ఊపుతుందో సో అప్పుడైతే ఈ కొత్త రేషన్ కార్డుకి అప్లికేషన్ ఫామ్ అయితే అక్కడ మీకు ప్రొవైడ్ చేసేస్తుంది అన్నట్టు. సో ఇక్కడ ఇవి ప్రీవియస్లీ ఉంది, సో ఇది అన్నోన్ ఫైల్ అని చెప్పొచ్చు. సో ఇలాంటి ఫైల్స్ అయితే డౌన్లోడ్ చేసుకొని మీరు ఆ ఫామ్ని ఫిల్అప్ చేసి మీకు అంటే మీకు అడ్రస్ ప్రూఫ్, అలాగే ఐడెంటిటీ ప్రూఫ్, అలాగే అందరి ఫ్యామిలీ అందరిది ఈఐడి అంటే ఆధార్ కార్డు తప్పనిసరి అని చెప్పొచ్చు. సో ఇదంతా ఫామ్ ఫిల్అప్ చేసేసి మీరు దగ్గరలో మీ సేవా సెంటర్లో వెళ్ళొచ్చు. సో వెళ్ళి ఇచ్చుడుతోటే మీకు ఒక స్లిప్ అనేది ఇస్తారండి. ఆ స్లిప్ తీసుకొని మీరు ఎంఆర్ ఆఫీస్కి పోయి మీ డీలర్తోనే కాంటాక్ట్ అయ్యి.